రాష్ట్రము మరి మనం గౌరవపడే విధానంగా కేంద్ర ప్రభుత్వము మన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వరకు మరి అరవై ఏళ్ళ తెలంగాణ బిడ్డల కోట చూ చూసి మరి దీక్షగా కూర్చొని మరి మన తెలంగాణ తెచ్చుకున్న రోజు రోజు డిసెంబర్ తొమ్మిది నాడు అరవై తాన్ని గుర్తు చేసుకొని తెలంగాణ తల్లికి కాలాపు చే కాలాపు చేతం కూడా చేసుకోవడం జరిగింది ఎందుకంటే కాలాపు చేతంలో గౌరవ ప్రజాప్రతినిధులు గౌరవ కుటుంబ సభ్యులు మీడియా లిత్రుల సొందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మరి మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి పదేళ్ల పాలనలో వర్గాలకు మరి అన్ని కులాలకు చేస్తున్న చేసిన మరి ముఖ్యమంత్రి వారిని మన హైదరాబాద్లో కూడా కట్టి మరి మన రాష్ట్రాన్ని అంబేద్కర్ దర్శించిన విధానంగా వారి ఆలోచన ప్రకారం కూడా మన రాష్ట్రం నడిపించింది మరి వారి వారికి అనుకూలంగా మన సచివాలయంలో కూడా వారి విగ్రహం పటిష్ట కూడా చేరుతుంది అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెట్టుకోవడం జరిగింది మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఒక అమ్మవారి రూపంలో ఉన్న తెలంగాణ తల్లిని మరి మరి వారు వారికి అనుకూలంగా కూడా మార్చుకొని మరి పెట్టమని కూడా ఎందుకంటే మన ఇంత మంచి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వారు ఒక అమ్మవారి రూపం పెట్టింది మరి అనుమానం లేకుండా చేయాలని మీరు అనుకుంటున్నారు కానీ ఎవరి తెలంగాణ బిడ్డలకు అందరూ తెలుసు మరి ఒక భారత మాట కూడా మరి చిత్రాలు అలంకరణ తీసుకొని మన ముఖ్యమంత్రి మన తొలి ముఖ్యమంత్రి వారి చేసిన కాబట్టి మరి మీరు అట్లాంటి పనులు చేస్తే మరి తెలంగాణ బిడ్డలు ఎవరు సైన్ పే ప్రజా ప్రతినిధిగా యొక్క ప్రజాప్రతినిధిగా సభ్యులుగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అందరం కూడా మరి అంతేకాకుండా కూడా రోజు మన రాష్ట్రం తెచ్చుకున్న నవంబర్ డిసెంబర్ తొమ్మిది రాష్ట్రం తెచ్చుకున్న రోజు కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మన తొలి ముఖ్యమంత్రి వారికి కూడా శుభాకాంక్షలు తీసుకుంటున్నా తెలంగాణ దీక్ష దివస్ సందర్భంగా ఈరోజు విజయ దినోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈ విజయోత్సవంలో జిల్లా అధ్యక్షులు ఆలయ గారు మరియు మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్లు మరి రాష్ట్ర నాయకులు ప్రవీణ్ గారు మరి అనుబంధ సంఘాల అధ్యక్షులు వార్డు అధ్యక్షులు కౌన్సిలర్లు ప్రతి ఒక్కరికి ఈ ఉద్యోగ వందన తెలియజేసుకుంటూ గతంలో మన పెద్దలు కేసీఆర్ గారు అరవై ఏళ్ళ పోరాటం ఆంధ్ర పాలకులతోటి ధనక అనుభవించి ఎట్లనే విముక్తులు కావాలని చెప్పి కేసీఆర్ గారు చావడమా తెలంగాణ తీసుకురావడమా అని చెప్పి ఒక విచిత్రమైన నిర్ణయం ఇలా నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష దివస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి ప్రతిఫలమే ఇలా తెలంగాణ రాష్ట్రం విద్యార్థులు మేధావులు ఇవాళ ప్రజాప్రతినిధులు అందరు కలిసి ఆయన అండగడ్డగా ఉండి ఇవాళ ఖచ్చితంగా మాకు తెలంగాణ కావాలని చెప్పి ఈ రోజు వరకు పోరాటం చేసి ఇలా కేంద్రం ఖచ్చితంగా ఇయక తప్పదని దశలో అంత ఉద్యోగంగా ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇదే రోజు ఖచ్చితంగా ఇయ్యక తప్పదని ఖచ్చితంగా ఇయో పలిచిందే అని చెప్పి ఈ పోరాటం చూసి ఇలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రకటించిన రోజు అందుకే ఈ రోజు ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మన పెద్ద ఎత్తున ఈ పార్టీ నాయకులతో ఇలా కేసీఆర్ గారి అనుభవాలు పూర్తిగా తీసుకొని ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా కావాలని ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ తల్లి మేధావులు ఎంతోమంది మేధావులు ఎంతోమంది రచ రచయితలు ఎంతోమంది పోరాట యోధులు నిర్ణయం చేసి ఒక తల్లి రూపం అందంగా ఉండాలి ఒక కిరీటం పెట్టుకోవాలి భారత అతకు ఎట్టుండదో మన తెలంగాణ తల్లి ఆ రూపకంగా ఉండాలని చెప్పి ఆనాడు చేసిన పెద్దలు ఈ రోజు ఇలా మన రేవంత్ రెడ్డి గారు అగోరపరిచే విధానంగా ఆ కిరీటాన్ని తీసేసినాం తెలంగాణ ప్రజలందరికీ అవమానపరిచినట్టే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ఈ రోజు ఆనాడు తెలంగాణ తల్లికి మన తెలంగాణ సంప్రదాయం ప్రకారంగా ఒక చేతిలో కంకి ఒక చేతిలో బతుమ్మ తెలంగాణ ప్రజలు బతు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నువ్వేం చేసినావంటే ఒక బతుకమ్మ చేతితో తీసేసి అస్త్ర గుర్తు పెట్టావంటే నీ అప్పుడ నీచ బుద్ధి దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకున్నారు బిడ్డ రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు కాంగ్రెస్ నాయకులు బృంద పెట్టక తప్పదని చెప్పి ఈ సందర్భంగా